ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రికార్డు సేవా సంస్థ సభ్యులు నిమ్మల శ్రీనివాస్, కుసుమ సురేష్లు అన్నారు. హన్మకొండలోని వాగ్దేవి ఫిజియోథెరపీ కళాశాలలో ఓటర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సంపత్ రెడ్డితో పాటు కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. నవ యువతకు ఓటు విలువ తెలియజేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహించామని వారు తెలిపారు. అర్బన్ ప్రాంతాల్లో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఓటు హక్కుపై విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
అర్బన్ ఏరియాలలో ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ని మేము మా దృష్టిలో ఉంచుకొని ఈ నెల 12 నుండి 30 రోజుల పాటు, అంటే వచ్చే నెల 12వ తేదీ వరకు 30 రోజుల పాటు వివిధ స్వచ్ఛంద సంస్థలతోటి కలిసి, అంటే నేను సభ్యునిగా ఉన్న వివిధ స్వచ్ఛంద సంస్థలతోటి కలిసి ఓటర్ అవేర్నెస్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా అనేక స్కూళ్లను కలవటం జరిగింది. ఆ చిన్న చిన్న పిల్లలతోటి కంపల్సరీ వాళ్ళ అమ్మా నాన్నలతోటి ఓటేయిస్తామన్న ఒక ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది.
ఓటు వేయాల్సిన బాధ్యతపై అవగాహన కల్పించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా తమ విలువైనటువంటి ఓటును సద్వినియోగం చేసుకోవాలి. సో ఎందుకంటే ఓటు వేయకుండా ఉండకూడదు. కనీసం అందులో నోటా అనే ఓటు అనేది ఉంటుంది. సో వాటి ఆ నోటానే నొక్కండి. ఎందుకంటే హాలిడేస్ వచ్చినాయంటే అందరూ వెళ్ళి ఇంట్లో ఉంటా ఉంటారు. కానీ ఓటును సద్వినియోగం చేసుకోండి. కనీసం ఒక 80% అన్న పోల్ అవేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఓటు అనేది చాలా మూల్యమైనది.
ఓటు ప్రాముఖ్యత, దానికి ఖచ్చితంగా అందరినీ చైతన్యపరచడం, మన ఓటర్ శాతం హనుమకొండ నియోజకవర్గం ఓటర్ శాతాన్ని పెంచడం ఉద్దేశంతో చాలా చక్కటి కార్యక్రమం చేయడం జరిగింది.